హాయ్ అండి. ఈరోజు నేను ఇంకొక ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీకి కూడా మనం ఎలాంటి పిండి నానబెట్టాల్సిన అవసరం ఉండదు. అప్పటికప్పుడు ఈజీగా ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్లోకి వన్ కప్ సూజీ అయితే తీసుకోవాలి. ఏ కప్తో అయితే సూజీ తీసుకున్నామో అదే కప్కి హాఫ్ కప్పు పెరుగు అండ్ అలాగే కొద్దిగా వాటర్ని వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా పక్కన పెట్టేయాలి. అది కొద్దిగా నానిన తర్వాత మనం మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకుంటాము. చూ చూసారు కదా, ఇలాగ కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఉప్పు అండ్ కొద్దిగా సోడాని కూడా యాడ్ చేసుకొని దానికోసం తాలింపునైతే పెట్టుకుంటున్నాము. కొద్దిగా ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ అలాగే కొద్దిగా అల్లం అండ్ ఆనియన్స్ కూడా కట్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మనం ముందుగా చేసుకున్న దానిలోకి వేసుకోవాలి. ఇందులో నేను ఒక స్పూన్ బియ్యపిండి, కొద్దిగా ఉప్పు అండ్ అలాగే తాలింపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది వేసుకోవడానికి మనం గుంటగా ఉండే బాండీనైతే తీసుకోవాలి. చూసారు కదా, ఇలాగ కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని పిండిని కొద్దిగా మందంగానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక సైడు ఆయిల్ వేసి బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పి అటు సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి.